సింధూర చంచలమ్మ అయితే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక సింధూర అయితే చంచలమ్మ దగ్గరకు వచ్చి మీ మీకు నా మీద ఉన్న ప్రేమని బయట పెట్టడానికి ఏం చేయాలో అర్థం కాక ఏవేవో చేస్తున్నాను అత్తమ్మ. మీ కానీ మీ మనసులో ఎంత కోపం ఉన్నా ఎంత ద్వేషం ఉన్నా నా స్థానాన్ని మాత్రం ఏవి మార్చలేవు అనే విషయం నాకు తెలుసు. కానీ మీ మనసులోనికి మీకు మీకు నా మీద ఉన్న ద్వేషాన్ని ఎలా పోగొట్టాలో ఏం చేయాలో తెలియక చాలా సతమతం అవుతున్నాను అత్తమ్మ. మీ ప్రేమను నేను పొందాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నాకు అది ఎప్పుడు అవుతుందో ఏంటో అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అలా కూర్చొని బాధపడుతున్న చంచలమ్మ దగ్గరకు వచ్చి కేశవ అయితే ఇలా అంటూ ఉంటాడు, చాలా పొద్దుపోయింది ఇంకా పడుకోలేదే అనేది అడుగుతూ ఉంటాడు కేశవ. అలా అడిగేసరికి నాకు కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా సింధూర చేసిన ద్రోహమే గుర్తొస్తుంది అండి, అందుకే ఏం చేయలేకపోతున్నాను, నిద్ర పట్టడం లేదు అని చెప్పి చంచలమ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏం సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. అయినా సింధూర ఇలా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదండి అని చెప్పి అంటూ ఉంటుంది చంచలమ్మ. ఇక చంచలమ్మ అన్న మాటలు విని సింధూర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతున్న చంచలమ్మతో కేశవ అయితే సింధూరాన్ని క్షమించవచ్చు కదా అని అయితే అడుగుతూ ఉంటాడు. సింధూరాన్ని క్షమించి నీకు మళ్ళీ మళ్ళీ నీ కోడలుగా అంగీకరించవచ్చు కదా అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఇలా అన్నారు అనిత షాక్ అవుతూ ఉంటుంది. ఇక సింధూర కూడా షాక్ అవుతూ ఉంటుంది కేశవ మాటలకి. ఏంటి సింధూరాన్ని క్షమించాలా, అది జరగని పని అని చెప్పి చంచలమ్మ అయితే మొహమాటం లేకుండా చెప్పేస్తూ ఉంటుంది. ఇక చంచలం సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది.